నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు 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 నాయుడు గారి నాయకత్వం, నారా
నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం, డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
నామినేషన్ పోస్టులు కూడా చూశారు. ఎవరైతే త్యాగం చేశారో ముందు సీట్లు త్యాగం చేసిన వాళ్ళందరూ కూడా ఈరోజు గుర్తించి ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి లోకేష్ బాబు గారు, మా విద్యాశాఖ మంత్రులు, వారు ప్రత్యేక చొరవ తీసుకుని చాలా.